హాయ్ వేర్స్, నేను మీ రాజన్న. ఇలా మనం చేవెళ్ళకి వచ్చినాం. చేవెళ్ళలో ఎంతో కష్టపడి యాదన్న మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిండు. ఎమ్మెల్యే గెలవడం అంటే మామూలు విషయం కాదు. ప్రజల గుండెల్లో నిత్యం తొంభై శాతం వరకు పనులు చేపించి మరొకసారి ఎమ్మెల్యే అయిపోయి ఇక్కడ ఏ ఎక్కడ చూసినా కానీ ప్రాంతంలో ఏ పనున్నా కానీ దానికోసం వెంటాడి ఖచ్చితంగా పనులన్నీ చేపించిండు. యాదన్న గారికి మరొకసారి నమస్కారం. యాదన్న బాగున్నావన్న?
నమస్కారం.
రెండోసారి వస్తున్నా మీ దగ్గరికి.
అవును, thank you.
అన్న అన్న మీరు ఎమ్మెల్యే గెలవడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము అంటే ఎట్లా ఉందన్న? మీకు ఎట్లా అనిపిస్తుంది మీరు ఎమ్మెల్యే గెలవడం వరకు?
దా దాని ప్రజలు ఎవరిని చేయాలనుకుంటే వాళ్ళని చేస్తారు.
అదే అయితే మీరు ఏదైతే పనులు చేయాలనుకున్నారు యాదన్న, ఇంతకుముందు గతంలో చాలా పనులు అధికార పార్టీతో పాటు పనులు అన్నీ చేశారు. ఇంకా ఏమేమి పనులు ఉన్నాయన్న చేవెళ్ళ నియోజకవర్గంలో?
సమస్యలు రోజు రోజుకు కొత్త కొత్తగా ఉత్పన్నం అవుతుంటాయి.
అంటే జరిగిన
మనం ఎన్ని చేసినా కూడా కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. ఎన్ని చేసినా కూడా తక్కువ.
అంటే దాదాపుగా మీరు సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ నైంటీ పర్సెంట్ ఎక్కడైతే మీరు వంద సంవత్సరాల కల్లా ఒక బ్రిడ్జి గిట్ట వేయడము, అనేక మందికి చేరువవడం అలాంటివి జరిగిందన్న. ఇంకా కొత్త సమస్యలు అంటే ఏముందన్న? హైదరాబాద్కు దగ్గర ఉన్న నియోజకవర్గం చేవెళ్ళ.
ఒకటి మళ్ళీ గవర్నమెంట్ వచ్చింటే త్రిబుల్ వన్ జీవో కంప్లీట్ దానికి ఒక తుది రూపం వస్తుండే, మాస్టర్ ప్లాన్ అయిపోతుండే. ఈ చేవెళ్ళ ప్రాంతం ఎక్కువ అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉండే.
అంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గెలిచినాక ఇట్లా రేపు అసెంబ్లీలో ఇట్లా ఈ నియోజకవర్గం కోసం ఏదైతే కావాలనుకున్నారో మీరు కొట్లాడతారా అన్న?
తప్పకుండా తప్పకుండా మా నియోజకవర్గ అభివృద్ధి కోసం తప్పకుండా పాటు.
నెక్స్ట్ ఏం చేయాలనుకుంటారన్న? నెక్స్ట్ మీకు మీరు తొందరగా మీకు ఏదైతే పనులు ఉన్నాయో మీ మళ్ళీ మళ్ళీ ఇంకోసారి నన్ను గెలిపిస్తే నేను ఈ పనులు మీకు ఖచ్చితంగా చేస్తా అన్న పనులు మేజర్గా మిగిలినాయి నియోజకవర్గంలో ఏమేమి పనులన్నా?
ఇప్పుడు మళ్ళీ గెలిచేది గెలవేది తర్వాత విషయం. మనం ఉన్న రోజులు ప్రజలు అవకాశం ఇచ్చిన రోజులు తప్పకుండా ఏదో ఒకటి ప్రజలకు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కు ప్రజలకు అవసరమయ్యే కార్యక్రమాలు చేయాలి.
అది ఎన్నికల హామీ.
ఆ విధంగా తప్పకుండా ప్రభుత్వం ఏదైనా కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం
అంటే ఎమ్మెల్యేగా మీరేం హామీ ఇచ్చారు ప్రజలకు?
నేను ఒకటి చేవెళ్ళ నియోజకవర్గాన్ని హైదరాబాదుకు అత్యంత సమీపంలో ఉన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి హైదరాబాద్ మరో మరో చేవెళ్ళను మరో హైదరాబాద్ చేయాలని తప్పన.
అంటే
వాటర్
ఆపేశారు.
యాదన్న, మీరు ఎమ్మెల్యేగా ఈ పనులు చేస్తా అని చెప్పి ప్రజలలోకి ఎన్నికల్లోకి మళ్ళీ పోయినారన్న. ఆ? ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో ఏ పనులైనా ఎంటెంటనే పనులన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఆ పనులన్నీ జరుగుతున్నాయి. మీరు ఎమ్మెల్యే గెలి గెలిపిస్తే నేను మీకు ఈ పనులు చేస్తా ఏదైతే ఉందో అన్న పనులు ఏమున్నాయన్న?
అవి చాలా చెప్పినాం, చాలా మటుకు అయిపోయింది.
ఆ,
మాది ఈసీ, మా కాన్స్టిట్యున్సీ ఈసీ మూసి రెండు నదుల మధ్య ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి రెండు నదులకు అనుసంధానం లేక చాలా ఇబ్బంది, ప్రజలకు రవాణా సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడ్డారు.
అవును. ఉమ్,
కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన తర్వాత మా రెండు ఈసీ మూసి మీద పది బ్రిడ్జీలు ఇవ్వడం జరిగింది. రెండు బ్రిడ్జీలు కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా నాలుగు బ్రిడ్జీలు అండర్ ప్రాసెస్ ఉన్నాయి, ప్రోగ్రెస్లో ఉంది, ఇంకా కొన్ని స్టార్ట్ చేయాల్సి ఉంది.
అవును అది అవును. ఉమ్, ఉమ్,
ఒకవేళ మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింటే హండ్రెడ్ పర్సెంట్ ఈసీ మూసి నదుల మధ్య ఉన్నటువంటి గ్రామాలకు అనుసంధానం చేసే విధంగా మరి అన్ని రవాణా సౌకర్యం ఏర్పాటు చేసే విధంగా కార్యక్రమాలు చేస్తుంటివి.
ఉమ్,
అదొకటి. మళ్ళీ ముఖ్యంగా ఇలా మా చేవెళ్ళ ప్రాంతం ఇండస్ట్రీ పరంగా షాబాద్ ఏరియాలో పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్.
రేపు పొద్దుగాల మాకు ఒక తపన ఉండే ఇది ఒక చేవెళ్ళ నియోజకవర్గాన్ని మరో హైదరాబాద్ చేయాలన్న కోరిక నాకు ఉండే. కాబట్టి చేవెళ్ళ అట్లా చేద్దామని ఆలోచన ఉండే.
హైదరాబాద్ సికింద్రాబాద్ ఎటన్నా చేవెళ్ళ అట్లా హైదరాబాద్ కావాలని. ఉమ్. అంటే ఇప్పుడు మీరు తీసుకున్నట్టన్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం అనేది ప్రజాపాలన అని చెప్పి తీసుకొని వచ్చారు కదా, ఆ పథకాలు అన్నీ చెప్పి అంటే అన్ని ఊర్లలో జరిగేటట్టు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీరు ఇట్లా పాల్గొంటున్నారు కార్యక్రమంలో?
పాల్గొంటున్నాము. ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంలో తప్పకుండా పాల్గొంటాం.
ఉమ్.
ఏదున్నా ప్రజలకు మేలు జరిగే కార్యక్రమంలో ముందుండి కార్యక్రమాలు అందిస్తాం.
ఆ, అంటే దాదాపు ఎక్కడ ఎమ్మెల్యే ఇల్లు ఈ ఊరు చూసినా కానీ అద్భుతంగా ఉంటుంది అన్న. మీ ఊరు కూడా అద్భుతంగా ఉంది. కాకపోతే ఇంకా రోడ్డు అది వేయక వేయలేదు ఎందుకన్నా?
ఏ రోడ్డు
మీ ఇక్కడ నుంచి మనకు మీ రోడ్ నుంచి మీ ఊరికి రోడ్డు మొత్తం ఇంకా
మా ఊరు సగం అయిపోయింది, సగం ఉన్నది.
ఆ,
ఆ శాంక్షన్ అయ్యింది, కాంట్రాక్టర్ టెండర్ కూడా అయింది, ప్రాసెస్లో ఉంది.
ఉమ్, ఉమ్. అంటే మీ చిరకాల కోరిక ఏది ఉంది యాదన్న? అందరికి ఉపాధి హామీ కానీ విద్యా యువకులకు కానీ ఇక్కడ మా నియోజకవర్గం బాగుపడుతుంది అన్నట్టు మీ చిరకాల కోరిక చేవెళ్ళకి ఎప్పటి నుంచో నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తున్నది, అందరు అభివృద్ధి చెందాలంటే ఈ ప్రాంతం రైతులతో కానీ అన్నిట్లల్లో వెనుకబడ్డ ప్రాంతం కానీ ముందుకు రావాలంటే ఏది వస్తే బాగుంటుంది?
మేము మాది మొదటి నుంచి కూడా నవాబ్పేట మండలం వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ఉండే.
అవును.
వికారాబాద్ కాన్స్టిట్యున్సీలకి టూ థౌజండ్ నైన్లో బైఫర్కేషన్ అయినప్పుడు చేవెళ్ళకు రావడం జరిగింది.
ఉమ్,
కాబట్టి మాకు మా ఊరు మా కాన్స్టిట్యున్సీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కావాలన్న కోరిక ఎవరికైనా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందులో భాగంగా మరి ఇలా హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి నియోజకవర్గం చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ.
అవును.
కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఎప్పటికైనా కూడా ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి చాలామంది సెటిల్ అవుతున్నటువంటి సందర్భం ఉంది.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్కు రెండో రాజధానిగా మరి అలా భారతదేశానికి రెండో రెండో రాజధానిగా ఉన్నటువంటి ప్రజలందరూ కోరుకునేటువంటి సురక్షితమైన ప్రాంతం హైదరాబాద్.
హైదరాబాద్, ఆ. హైదరాబాద్, అవును.
కాబట్టి హైదరాబాద్లో విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాల వారు సెటిల్ అవుతున్నారు.
అవును.
కాబట్టి రాను రాను చేవెళ్ళ కూడా మైగ్రేట్ అవుతారు. హైదరాబాద్కి వెళ్ళి అంతా కూడా చేవెళ్ళ మైగ్రేట్ అవుతుంది.
అవును. అవును.
కాబట్టి నాకు ఒకటే తపన ఏంటంటే మా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ మరో హైదరాబాద్ చేయాలన్న తపన.
ఉమ్. ఇం- ఇది అభివృద్ధి ఎంత ఉంది, ఇంకా దగ్గర ఉంది కాబట్టి అది చేస్తే ఇంకా బాగుంటుంది అన్న.
అంతే అంతే బాగుంటుంది.
అన్న అందరు అడుగుతారు, ఒక ముచ్చట అడగాలన్నా వద్దన్న? అడగమంటే అడుగుతా, వద్దంటే వద్దన్న.
చెప్పు.
యాదన్న చి- ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ అభిమాని, కష్టపడి పనిచేసిన కార్యకర్త. ఏమన్నా పార్టీలోకి మారే అవకాశం ఉందా అభివృద్ధి కోసం అంటూ రాళ్ళు అంటుంటే అడుగుతున్నా.
నేనేం పార్టీలో కోను, పార్టీలో ఉంటా.
ఆ, ఆ,
అభివృద్ధి కోసం ప్రభుత్వం దగ్గరికి పోతా, మాట్లాడతా, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం పాటుపడతా.
ఉమ్, ఉమ్.
కానీ పార్టీ మారే ఆలోచన లేదు.
ఓకే అన్న, thank you అన్న, మీతో ముచ్చట పెట్టినందుకు, మీ అమూల్యమైన టైం ఇచ్చినందుకు. చూసిరు కదా యాదన్న ఇంతకుముందు ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ ఖచ్చితంగా చేసి నిరూపించిండు. ఇంకా ఏదైతే కావాలనుకుండో మామూలుగా పోటీ దేనితో పడుతున్నా అంటే హైదరాబాద్ తోటి ధీటుగా పోటీ పడుతుండు. ఎట్టనైనా మా చేవెళ్ళు అయితే అందరికి ఉపాధి వస్తుంది, హైదరాబాద్లో ఏ విధంగా వసతులు ఉన్నాయో మా ఊర్లో గిట్ట అదే వసతులు ఉన్నాయి అని చెప్పి ప్రజలకు ఏ ప్రభుత్వం వచ్చినా ఏ చేసినా అసెంబ్లీలో నా వాయిస్ వినిపిస్తా, మా ప్రజలతోటి కొట్లాడతా అని చెప్పిండు. చూసిరుగా యాదన్నతో ముచ్చట. మరి రాజన్న మరో లీడర్తో ఏకదం ముచ్చట పెడతాడు. ఉంటా మరి.